నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, shivaratri వస్తుంది.
అవునమ్మా.
shivaratri అనగా ప్రతి ఒక్కరికి కూడా పూజా నియమాలు అన్నీ కామన్గా ఉంటాయి. కానీ అందరికి వచ్చే ఒక డౌట్ ఏంటంటే ఆ రోజు ఆ పూజ గదిని కావచ్చు, పూజా సామాగ్రిని కావచ్చు, ఏ విధంగా శుభ్రపరచుకోవాలి అంటే దానికంటూ సమయం ఉంటుందా అని ఒక అనుమానాలు అయితే చాలా మందికి వస్తూ ఉంటాయి. సో వాటికి సంబంధించి
అమ్మా, ఏదైనా ఒక పండగ కానీ, ఒక పవిత్రమైనటువంటి రోజు కానీ, ఒక వ్రతం చేసుకుందామని కానీ, ఒక ప్రత్యేకమైన పూజ చేసుకుందామని కానీ అనుకుంటే ఆ రోజు శుభ్రం చేసుకోవడం అన్నది పెట్టుకోరమ్మా ఎవరూను. ముందే శుభ్రం చేసుకుంటారు. రేపు ఇంట్లో సత్యనారాయణ వ్రతం అంటే పొద్దున్న లేచి ఇల్లు కడుక్కోరు కదా ముందు రోజు, అంతే కదా.
అంతే అమ్మ.
ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అంటే ముందు రోజే అన్ని సిద్ధ పెట్టుకుంటాం. అట్లాగే shivaratri కి కూడా ముందు రోజే సంసిద్ధం అవుతాం. అంటే చక్కగా ఇళ్ళన్నీ శుభ్రం చేసుకుని, దేవుడి గదిని శుభ్రం చేసుకుని, ప్రతిరోజు దేవతా విగ్రహాలను మనం కడగం. కొంతమంది చేస్తారు కానీ అన్నీ కడగరు వాళ్ళు కూడా. కొన్ని విగ్రహాలని వేటికి అభిషేకం చేస్తారు, వాటినే కడుగుతారు తప్ప అన్ని విగ్రహాలని అన్ని ఫోటోలని రోజు చేయడం అన్నది ఒకటో రెండో ఉంటే పర్వాలేదు కానీ ఎక్కువ ఉంటే చేయడం కష్టమే.
అవును.
అట్లాంటిది ఈ shivaratri కి కూడా పూర్తిగా ముందుగానే అన్నీ శుభ్రం చేసుకుంటారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే కొన్ని కొన్ని కొంతమంది ఇంట్లో ఉన్న బొంతలు దుప్పట్లతో సహా కడుగుతారు, ఉతుకుతారు. ఎందుకంటే నిత్యం వాళ్ళ ఇంట్లో సో ఒక రకమైనటువంటి దేవుడికి పూజ చేసేటప్పుడు పాటించాల్సిన శౌచం పాటించరు. అంటే బయటికి వెళ్ళి వచ్చినటువంటి బట్టలతోనే పనులు చేయడం, బయటికి వెళ్ళి వచ్చిన వాటిని దూరంగా పెట్టకుండా ఉండడం, ఇట్లాంటివి జరిగాయి అనుకో. అలాగే అంటూ ముట్టు మైల లాంటివి కలపడం పెద్ద పట్టింపు లేకుండా కలుపుకుంటారు. ఎందుకంటే నిత్యం దీపారాధన పూజ చేసే ఇళ్ళు కావు అవి. అందువల్ల వాళ్ళకి పెద్ద దోషం ఉంటుందా అంటే ఉండదనే చెప్తారు కొంత అందరూ. ఎందుకంటే వాళ్ళు శారీరక శ్రమ చేస్తూ పూజకి దేవుడికి సమయం వినియోగించేంత తీరిక లేకుండా శ్రమ పడతారు గనక. అందుకే దైవం కూడా వాళ్ళని ఏమనడు. నా దగ్గర కూర్చుని దీపం పెట్టి పూజ చేసి నైవేద్యం పెట్టిన దానికన్నా నువ్వు పది మందికి ఉపయోగపడే పని చేస్తున్నావు కదా, అది.
అంతే కదమ్మా.
కానీ వాళ్ళు కూడా ఈ సందర్భంలో shivaratri కి పూజ చేద్దాము అనుకున్నప్పుడు ముందు రోజే ఇంట్లో ఉన్నటువంటి బొంతలు, దుప్పట్లు, ఈ రోజుల్లో అయితే పరుపులు ఉంటున్నాయి, పరుపులు ఎండల్లో వేసి వాటన్నిటిని శుభ్రం చేసుకుని మరీ సిద్ధంగా ఉంటారు. ఇంట్లో ఎక్కడ బూజులు గీజులు లేకుండా తీసేస్తారు, చాలా బాగా చేసుకుంటారు. అలాగే కాస్త పెద్ద పూజ చేసే అలవాటు ఉన్నటువంటి వాళ్ళు ఆ దేవుడి మందిరం ఉండొచ్చు, లేకపోతే దేవుడికి ఓ గూడు ఉండొచ్చు, లేకపోతే దేవుణ్ణి ఓ మూల పీట మీద పెట్టుండొచ్చు. వాటన్నిటిని శుభ్రం చేసుకుని shivaratri నాడు శుభ్రం చేసుకునేటటువంటి దానికోసం సమయాన్ని వెచ్చించకుండా ముందే చేసుకుంటారు.
అయితే ఏదో కారణంగా ఊరెళ్ళొస్తాం, మరేదో కారణాలు ఉంటాయి, అట్లాంటివి తప్పనప్పుడు తప్పదు. కానీ మామూలుగా అయితే ముందే చేసుకుంటారమ్మా.
చేసుకోవచ్చు. ఉమ్.
ఆనాడు ఇంక లేచిన దగ్గర నుంచి శివధ్యానంతోనే శివ పూజతోనే సమయం గడపటం ఉత్తమమైనటువంటి పద్ధతి.
ఉమ్. ఎప్పుడైనా సరే పూజా సామాగ్రి అవి శుభ్రం చేసుకున్నట్టు కాస్త శివనామ స్మరణతో అయితే భక్తి భావంగా చేసుకున్నట్టు ఉంటుంది అంటారు.
కాదు, ముందు చేసేస్తాం కదా, ఇంకా ఆ రోజు చేసేవన్నీ.
ఉమ్. ఉమ్.
అంటే ఉదాహరణకి నేను ఎంత ఇల్లు కడుక్కున్నా ఇవాళ మళ్ళీ పాచిల్లు ఉంచం కదా, తుడుచుకోవడం, దేవుడి దగ్గర దీపాలు పెట్టుకోవడం, దీపానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవడం, పూజకు కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవడం, ఎన్నుంటాయి.
అవును, తుడుస్తాం. అవునమ్మా.
ఇవన్నీ చేసేది కూడా శివుడి మీద దృష్టి పెట్టి చేస్తే బాగుంటుంది. ఇప్పుడే ఇల్లు కడుక్కోవాలి, ఇప్పుడే దేవుళ్ళని శుభ్రం చేసుకోవాలి అంటే మధ్యాహ్నము సాయంకాలం అవుతుంది, విసుగొస్తుంది, నీరసం వచ్చేస్తుంది.
అవునమ్మా, ఖచ్చితంగా. ఎందుకంటే చేయాల్సిన పని ముందు చేయడం వల్ల కూడా కాస్త నెక్స్ట్ డేకి, తర్వాత రోజుకి, shivaratri రోజుకి కొంచెం భక్తి భావంగా కొంచెం మనం
అంటే ముందుగా చేయడం అనే అలవాటు ఒకటి, అది కాకుండా ప్రత్యేకంగా ఈ రోజు శుభ్రం చేయడం పెట్టుకోకూడదు.
ఉమ్. అవును, దానివల్ల కొంచెం సమయం కలిసి వస్తుంది.
అది ఆ రోజు సమయం కలిసి రావడం ఒకటే కాదమ్మా, ఈరోజు పూజ చేయాల్సిన రోజు నువ్వు ఇల్లు శుభ్రం చేస్తానంటే ఎట్లా కుదురుతుంది?
ఉమ్. అవ్వదు.
అలా చేసి మనం నిత్యం చేసే పూజాధికాలన్నీ చేసుకున్న తర్వాత ఇక రోజంతా శివ సంబంధమైనటువంటి విషయాలతో గడపాలి. అంటే శివుణ్ణి ధ్యానం చేయడం కావచ్చు, పూజ చేయడం కావచ్చు, అభిషేకం కావచ్చు, సాయంకాలం అయ్యేటప్పటికి కళ్యాణాలు చేస్తూ ఉంటారు చాలా చోట్ల. వీటిల్లో ఏది చేసినా శివ సంబంధంగా మాత్రమే మనం చేయడం అన్నది సరైనటువంటి పద్ధతి.
ఉమ్.
అట్లాగే చెయ్యాలి అని చెప్పి అలా చేస్తూ ఉండడం. ఈరోజు మీరు ఇందాక అన్నట్టు ఉపవాసం చేయడం ఒకటి ఉంటుంది, తర్వాత జాగరణ కూడా చేస్తారు.
అవునమ్మా.
ఈ రెండు ప్రధానంగా ఈరోజు అభిషేకం, ఉపవాసం, జాగరణ, ఈ మూడు ఆ shivaratri ప్రత్యేకతలు.
ఉమ్. జాగరణ. ఉమ్. అమ్మ, ఉపవాసం అంటే కొంతమంది ఉండగలుగుతారు, మరి కొంతమంది ఇంకే అంటే కొంచెం పెద్దవారు ఎవరైనా ఉండలేకపోతే ఏమన్నా ఫలాలు అలాంటివి తీసుకుని ఉండవచ్చు అంటారా?
అమ్మ, ఉపవాసం అంటే అర్థం ఏమిటి? కడుపు మార్చుకోమని కాదు. కడుపు మార్చుకున్న వాళ్ళందరూ ఉపవాసం ఉన్నట్టు కాదు. హాస్పిటల్లో ఉండి మందులు వేసుకుంటూ అన్నం తినకుండా ఉన్న వాళ్ళందరూ ఉపవాసం ఉన్నట్ట కాదు కదా.
అవును. ఉహు.
ఉప అంటే సమీపంలో, వాసం అంటే ఉండడం, అంటే భగవంతుడి దగ్గరగా ఉండడం. ఆ రోజంతా ఇతర వ్యాపకాలన్నీ పక్కకు పెట్టి దేవుణ్ణే ధ్యానిస్తూ ఉన్నట్టయితే అది ఉపవాసం.
ఉమ్.
దానికి భోజనం చేయకుండా ఉండడం జోడిస్తారు.
అవును.
ఎందుకు అంటే కడుపు నిండా భోజనం చేస్తే ఇలా ధ్యానం అని చెప్పి కళ్ళు మూసుకోగానే అంతే కదా.
కంటి నిండా నిద్ర వస్తుంది. అవునమ్మా.
అంతెందుకు, మనం హాయిగా కడుపు నిండా అన్నం తిని ఇలా కూర్చుని ఆ పేపర్ తీయండి,
నిద్రొస్తది.
అంతే. పేపరు పేపర్ మన్ని చదువుతుంది, మనం పేపర్ని చదవం.
అవునమ్మా.
<chuckles> అట్లా ఉంటుంది. అందువల్ల అటువంటి నిద్ర రాకుండా ఉండాలి, చేస్తున్న దాంట్లో మనసు నిమగ్నం కావాలి అంటే ఆహార నియమం పాటించాలి.
హ్మ్.
అన్నం కడుపు నిండా తినకుండా ఉండాలి. పైగా అప్పుడు జరిగే పద్ధతి ఏమిటంటే, ఏం జరుగుతుందంటే, అన్నం తినంగానే మన శరీరంలో ఉన్నటువంటి శక్తి అంతా పొట్ట మీదకెడుతుంది.
అవును.
అంటే జీర్ణం చేయాలి కదా.
అవును.
అప్పుడు ఏమవుతుంది, రక్తమంతా అక్కడికి వెళ్ళి పైకి వెళ్ళడం తగ్గుతుంది మెదడుకి.
హ్మ్. హ్మ్.
మెదడుకి ఎప్పుడైతే రక్త ప్రసరణ తగ్గుతుందో కాస్త ఇట్లా కునికిపాట్లు వస్తాయి. అందువల్ల తినద్దన్నారు. దీనివల్ల ఇంకో ఉపయోగం కూడా ఉంది. భోజనం చేయకపోతే హాయిగా వంట చేయక్కర్లా,
<chuckles>
తిని అరిగించుకోనక్కర్లా, వంట చేసిన పాత్రలు కడగక్కర్లా, ఎన్ని పనులున్నాయి.
హ్మ్. చాలా పనులు తగ్గుతున్నాయి.
ఇవన్నీ తగ్గడం వల్ల ఈ సమయం కూడా దైవధ్యానంలో గడపాలి. అంటే ఇవాళ shivaratri, నేను ఉపవాసం ఉన్నాను, వంట లేదు, తిండి లేదు, నేను ఇల్లు సర్దుకుంటాను, లేదా వంటిల్లు బాగు చేసుకుంటాను, లేదా ఏదో ఇంకా పుస్తకాలు షెల్ఫ్లో చదువుతాను, లేకపోతే ఫ్రెండ్స్తో మాట్లాడతాను, ఎప్పుడెప్పటి నుంచో మిగిలిపోయిన పనులు చేస్తాను అనుకుంటే దాన్ని ఉపవాసం అనరు. అది మాత్రం జస్ట్ ఫాస్టింగ్ అంతే.
హ్మ్.
కడుపును మార్చుకోవటం అవుతుంది. లంఘనం అంటారు. లంఘనం చేసినట్టు అవుతుంది. అది దైవధ్యానంతో గడిపినప్పుడు మాత్రమే అది ఉపవాసం అవుతుంది.
జాగరణ చేస్తూ ఉంటారు కదమ్మా! అంటే జాగరణ అంటే నైట్ అంతా, అంటే ర- రాత్రంతా మెలకువగానే ఉండాల్సి ఉంటుందంటారా?
అవును.
లేదంటే కొంతవరకు ఏమన్నా?
అంటే శివుడు ఆవిర్భవించింది రాత్రి అర్ధరాత్రి. అర్ధరాత్రి అంటే మనకి ఏదో పన్నెండు గంటలను లెక్కేసుకుంటాం, కానీ దానికి అటు ఇటుగా ఉంటుందమ్మా.
హ్మ్.
మన వాళ్ళ లెక్క ప్రకారం పద్నాలుగు నిమిషాలు ఆ లెక్క ప్రకారం ఉంటుంది సరిగ్గా అర్ధరాత్రి అయ్యేది. ఒక్కోసారి అర్ధరాత్రి మనకి ఎగ్జాక్ట్లీ పన్నెండింటికి అవ్వదు. సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం దాకా ఉండేటటువంటి కాలాన్ని రెండు పెట్టి విభజిస్తే ఎంత వస్తుందో అది సరిగ్గా అర్ధరాత్రి. అట్లా ఎందుకు అవుతుంది? వేసవి కాలం వేరుంటుంది, శీతాకాలం వేరుగా ఉంటాయి మనకి.
అవును.
కనుక మన వాళ్ళ లెక్కలు కొంచెం భిన్నంగా ఉంటాయి. ఏదేమైనా అర్ధరాత్రి అంటే అటు మర్నాటికి వెళ్ళలేదు, ఈనాటికి ఎండుగా ఉంది, అట్లా ఉండేటటువంటిది.
హ్మ్.
ఆ సమయంలో లింగోద్భవం జరిగింది కనుక ఆ సమయంలో ఆయనకి అభిషేకాలు చేస్తారు. ఆ సమయంలో అభిషేకాలు చేసేటటువంటి సమయంలో చేసేటటువంటి సమయానికి మనం నిద్రపోతూ ఉంటే ఏం బాగుంటుంది? కళ్ళు మూసుకుపోయి నిద్రతో జోగుతూ ఉండకూడదు కదా. అందుకని ఉపవాసం చేయమన్నారు. ఉపవాసం చేసి చేసినప్పుడు మీకు నిద్ర రమ్మన్నా రాదు, అప్పుడు జాగరణ చేయడం అవుతుంది.
హ్మ్.
అంటే కనీసం సూర్యాస్తమయం నుంచి అర్ధరాత్రి దాకా మేలుకుని శివుణ్ణి అర్చించుకోవడం ఒక పద్ధతి.
హ్మ్.
ఇంకా అసలు ఏం చెప్తారంటే జాగరణ చేయడం అంటే రాత్రంతా మేలుకుని ఉంటారు. మర్నాడు ఉదయం స్నానాధికాలు నిర్వర్తించుకుని నిత్యం చేసేటటువంటి పూజలు మొదలైనవన్నీ చేసుకుని వండిన పదార్థం దేవుడికి నైవేద్యం చేసి అప్పుడు ఉపవాస దీక్ష వదులుతారు. కొంతమంది అయితే ఇంకొకళ్ళని భోజనానికి కూడా పిలుస్తారు. ఇప్పుడు ఎవరు రారు, ఎందుకంటే మా ఇంట్లోనూ పూజ చేసుకుంటున్నామండి అనేవాళ్ళు ఉంటారు.
అవునమ్మా.
అట్లా కాకుండా పూర్వం ప్రత్యేకంగా ఇలా మా ఇంట్లో భోజనానికి రావాలండి అంటే నియమాన్ని పక్కకు పెట్టి వచ్చేటటువంటి నియమం కలిగిన వాళ్ళు ఉండేవారు. అట్లాంటి వాళ్ళతో జరుగుతుంది. కనుక కనుక జాగరణ అంటే మేలుకుని ఉండడం. ఈ మేలుకుని ఉండడం అన్నది మన వాళ్ళు మాకు చిన్నతనంలో రోజుకు మూడు ఆటలు వేసేవారు సినిమాలు, shivaratri జాగరణ అని. అంటే ఆరు నుంచి తొమ్మిది దాకా ఒక ఆట అయిపోతుంది మామూలుగా. ఆ తొమ్మిది నుంచి కంటిన్యూస్ ఒకే టికెట్ మీద మూడు మూడు సినిమాలు, మూడు గంటల సినిమాలు ఉండేవి కదా. తొమ్మిది నుంచి పన్నెండు, పన్నెండు పన్నెండు నుంచి మూడు, మూడు నుంచి ఆరు, మూడు సినిమాలు ఒకటే టికెట్. ఇట్లా ఇలాంటి సినిమాలు చూసి కొంతమంది పేకాడతారు. పేకాట్లాడి మేలుకుంటే అది జాగరణ అవ్వదు, అది నైట్ అవుట్ మాత్రమే అవుతుంది, జాగరణ అవ్వదు. జాగరణ అంటే ఏం చేయాలి? రాత్రంతా కూడా శివ సంబంధమైన గాథలు వింటూ కానీ చదువుతూ కానీ ఉండాలి.
శివనామస్మరణతో.
అది అంటే జాగరణ శబ్దానికి మేలుకుంటా అని అర్థం. మేలుకొనడం అంటే ఏమిటి? నిద్రపోవట్లేదుగా నేను, మేలుకునే ఉన్నాగా, మళ్ళీ నన్ను మేలుకొల్పడం దేనికి అని అడుగుతారేమో. శివ చైతన్యమునందు మేలుకొని ఉండుట. మన మనస్సు శివపరమైన భావాలతో మేలుకుని ఉండాలి కానీ ఊరికే తమోమయమైన నిద్ర నుండి మేలుకోవడం అని కాదర్థం. అంటే మనం అంటూ ఉంటాం, ఒరే నువ్వు మేలుకోవాలి అని. మేలుకో అంటే సమాజం మేలుకో, ఇట్లా స్లోగన్స్ వింటున్నావు కదా, అంటే అర్థం ఏమిటి? మేలుకో అంటే తెలివిగా ఉండమని అర్థం.
నిద్ర లేవడం.
అది అర్థం అన్నమాట. ఈ జాగరణ అంటే కూడా ఆ విధంగా తెలివిగా ఉండి జ్ఞానాన్ని పంచుకున్నట్టయితే అది మేలుకొనటం అవుతుంది, అది జాగరణ అవుతుంది.
బలవంతంగా కూడా చాలా మంది జాగరణ పేరుతో వాళ్ళు ఇష్టపూర్వకంగా భక్తితో ఉన్నది అది జాగరణ కింద లెక్క వస్తుంది. కాకపోతే కొంతమంది బలవంతంగా ఏదో ఉండాలి, ఈ రోజు shivaratri ఉండాలి కదా అని చెప్పేసి ఉంటూ ఉంటారు. సో అది అసలు జాగరణ లెక్కలోకి వస్తుంటారా? దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
అసలు భగవంతుడి పట్ల మన మనసు మేలుకుని లేకపోతే జాగరణ ఎట్లా అవుతుంది?
దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు కదా.
ఉండ ఉపయోగం ఉండదమ్మా. దాన్ని భగవంతుడి గురించి నువ్వు ఆలోచించి నే మేలుకుండడం నీ కోసం మాత్రమే అని చెప్పగలిగితే ఉంటుంది, లేకపోతే ఉండదు.
ఉండదు.
ఏదే చేసినా సరే అది ఒక భక్తితో చేస్తే దేనికైనా ఉపయోగం అవుతుంది. ఏదో చెయ్యాలి ఈరోజు shivaratri.
అసలు ప్రధానంగా ఉండాల్సింది ఏంటంటే మనం చేసే పూజా విధానాల్లో శ్రద్ధ ఉండాలి, త్రికరణ శుద్ధి ఉండాలి.
అవును.
యాంత్రికంగా చేయడం కాదు. ఏదో ఇలా తెస్తాం, ఏమిటంటావు అని ఇట్లా పోస్తూ ఉంటారు. శివుడి మీద అభిషేకం అవసరమా? ఎవరితోనో మాట్లాడుతూ ఆయన మీద నీళ్లు పోయాల్సిన అవసరం ఏముంది? లేదా టీవీ చూస్తూనో, ఎవరి మాటలో వింటూనో, సెల్ ఫోన్లో మాట్లాడుతూనో అవసరం లేదు.
అవును.
ఇది అందరూ చేసేది. జాగరణ అంతా చేయకపోయినా మామూలుగా చేసేది కూడా ఇంతే. కనుక ఈ విధంగా దృష్టి దాని మీద లేకుండా చేస్తే ఫలించదు.
భక్తి శ్రద్ధలతో ఏదైనా చేసినా సరే ఒక దాని మీద ఒక త్రికరణ శుద్ధితో చేస్తూ ఉంటే ఏదన్నా ఫలితం ఉంటుంది.
చేయాలి అంతే, అదే లభిస్తుంది.
అభిషేకం అంటున్నారు, అంటే అభిషేకం అంటే ఒక పాలతోని నీరుతోనే అసలు దేవేమితో వేటి వేటితో అభిషేకాలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి, అసలు ఏం చేయొచ్చు?
అభిషేకం అంటే బాగా నీళ్లు పోయడం అని అర్థం. బాగా నీళ్లు పోయడం అంటే భగవంతుడి మీద మనం అనుకున్న దానికన్నా అధికంగా నీళ్లు వేయడం. అలాంటిది మామూలుగా నీళ్లతోనే చేస్తారు. శివుడు అభిషేక ప్రియుడు, నీటితోనే చేస్తారు. కానీ ఆయనకి మామూలుగా పంచగవ్యాల్లో భాగమైనటువంటి వాటితో కూడా చేస్తారు. అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆ తర్వాత కండ చక్కెర, ఫలోదకం, ఈ ఐదింటిని పంచామృతాలు అంటారు. మనం మామూలు పంచదార వాడకూడదు, అది పూజకు పనికిరాదు, నైవేద్యానికి అంతకంటే పనికిరాదు. కనుక కండ చక్కెర అది వేసి వీటితో అభిషేకం చేస్తారు. ఇది ఎక్కువసేపు కూడా ఉండదు. ఏదో రుద్రం పదకొండు సార్లు చదివితే రుద్రం ఒకదాని హృద హృదయం దగ్గర ఇవి చేస్తారు. కానీ మిగిలినవంతా కూడా ఎక్కువగా చేసేది నీటితోనే. జలాభిషేకమే ఆయనకి చాలా ఇష్టం.
జలాభిషేకంతో మంచి ఫలితాలను, అంటే ఏదో గొప్ప కోసం అని కొన్ని ఫల పళ్ళ రసాలతో కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. సో అలా చేయొచ్చు అంటారా?
ఇందులోనే మనం అనుకున్నాం కదమ్మా, ప్రధానమైనటువంటిది నీళ్లు.
అవును.
పళ్ళ రసాలతో చేయొచ్చు, ఎన్నిటితో అయినా చేయొచ్చు. ఇంకా కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, చెరుకు పానకం, ఇవి ద్రవ్యాలు ద్రవంగా ఉండేవి.
ఏమీ లేకపోయినా నీరుతో చేసినా సరే మెయిన్
ఆ తర్వాత తేనె, ఇవి ద్రవ పదార్థాలుగా ఉంటాయి, వీటితో కూడా చేయొచ్చు. ఇవి లేనంత మాత్రాన మనం మానేయక్కర్లా, అదే.
నీళ్ళతో చేసినా శివుడు శాంతిస్తాడు.
కానీ నీళ్లు ప్రధానం, నీళ్లు చాలా ప్రధానం. పంచామృతాలతో చేసి వదిలేస్తే చీమలు పట్టవమ్మా.
పడతాయి.
అంచేత నీళ్ళతో స్నానం చేస్తే కానీ పంచామృతాలతో చేయించినందువల్ల వచ్చేటటువంటి జిడ్డు మడ్డి అనేది పోతుంది.